Welcome to Prabhat News. ఆంధ్రప్రదేశ్లో విద్యారంగ పరిరక్షణ కోసం, విద్యారంగ అభ్యున్నతి కోసం, విద్యారంగ భవిష్యత్తు కోసం ఉపాధ్యాయుల హక్కులపై పోరాడేందుకు గుర్తింపు పొందిన తొమ్మిది ఉపాధ్యాయ సంఘాలు ఒక వేదిక మీదకు వచ్చాయి. విద్యారంగ పరిరక్షణ విషయంలో ప్రస్తుతం ప్రభుత్వం, విద్యాశాఖ అవలంబిస్తున్న అస్తవ్యస్త గందరగోళ పరిస్థితులను సరిదిద్దాలని కోరుతూ ఉపాధ్యాయ సంఘాలు ఇప్పటి వరకు విడివిడిగా ఉద్యమాలు చేస్తూ వచ్చాయి. గత ప్రభుత్వం ఏడు రకాల పాఠశాలలను ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలలను ఏర్పాటు చేసి ఈ రంగాన్ని అస్తవ్యస్తంగా మార్చేందుకు ప్రయత్నిస్తున్న వేళ ఉమ్మడిగా ఉద్యమించేందుకు ఉపాధ్యాయ సంఘాలన్నీ తమ కార్యాచరణకు ప్రకటించాయి.
గత శుక్రవారం ఈ మేరకు కమిషనర్ కార్యాలయం వేదికగా తొమ్మిది సంఘాలన్నీ ఒక తాటి మీదకు వచ్చాయి. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జిల్లా విద్యాశాఖ కార్యాలయాలను ముట్టడించాలని, ఇరవై మూడవ తేదీన కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించాలని వారు పిలుపునిచ్చారు. ఇప్పటికే ఏపీటీఎఫ్ ఈ నెల ఐదవ తేదీ నుంచి మూడు దశల పోరాటానికి పిలుపునిచ్చి విజయవంతం చేసింది. ఏపీయూటీఎఫ్ గత సోమవారం జిల్లా కేంద్రంలోనూ, బుధవారం రాష్ట్ర విద్యాభవన్ ముట్టడి కార్యక్రమాలను పిలుపునిచ్చి మెరుపు సమ్మెలకు దిగింది. అంతకుముందు బీటీఎస్ సంఘం పదోన్నతులలో రోస్టర్ కమ్ మెరిట్ విధానాన్ని అవలంబించాలని రాష్ట్రంలోని అన్ని జిల్లా విద్యాశాఖ కార్యాలయాల దగ్గర ధర్నాలను నిర్వహించింది. ఇతర ఉపాధ్యాయ సమస్యలతో పాటు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఈ అంశాన్ని వేరే ముందుకు తెచ్చారు. ఇప్పుడు గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలన్నీ ఐక్య వేదిక పేరుతో ముందుకు వచ్చాయి. ముప్పై సార్లు విద్యాశాఖ కమిషనర్ తమ సంఘాలతో చర్చలు జరిగినప్పటికీ అనుకున్నది ఒకటి అయింది ఒకటిగా జరుగుతుందని మండిపడుతున్నారు. తమ ప్రతిపాదనను అంగీకరించకుండానే చర్చలలోనూ సంప్రదింపుల్లోనూ తాము చెప్పిన విషయాలను ఏమాత్రం పట్టించుకోకుండా అసంబద్ధ జీవోలను విడుదల చేస్తున్నారని వారు దుయ్యబడుతున్నారు. ఈ సందర్భంగా గత శుక్రవారం జరిగిన సమావేశాన్ని మూకుమ్మడిగా బహిష్కరించి భవిష్యత్ కార్యాచరణకు రంగం సిద్ధం చేస్తున్నాయి. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జిల్లా విద్యాశాఖ కార్యాలయాలలో పికెటింగ్ నిర్వహించాలని, ఇరవై మూడవ తేదీన కమిషనర్ కార్యాలయాలను ముట్టడించాలని పిలుపునిచ్చారు. గుర్తింపు పొందిన సంఘాలే కాకుండా గుర్తింపు పొందని సంఘాలను కూడా కలుపుకొని ఉద్యమాలను ఉధృతం చేయాలని ఈ సంఘాలు నిర్ణయించాయి. ప్రధానంగా పాఠశాలల రీఆర్గనైజేషన్కు సంబంధించి గత ప్రభుత్వం తెచ్చిన నూట పదిహేడు జీవోకు బదులుగా ఇటీవల ఈ ప్రభుత్వం విడుదల చేసిన పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క జీవోలలో తొమ్మిది రకాల పాఠశాలను ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గతం నుంచి కొనసాగుతున్న మూడు స్కూళ్ల విధానాన్ని పక్కన పెట్టి ప్రభుత్వం అస్తవ్యస్తంగా స్కూళ్లకు వర్గీకరించి గందరగోళ పరచడాన్ని వారు వ్యతిరేకిస్తున్నారు. వాస్తవానికి ప్రభుత్వాలు చేపట్టే సంస్కరణలు విద్యారంగాన్ని బలోపేతం చేసేవిగా ఉండాలి. విద్యార్థులను, ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను గందరగోళపరిచే విధంగా ఉండరాదని వారు పేర్కొంటున్నారు.
శుక్రవారం కమిషన్తో జరిగిన చర్చలను బహిష్కరించిన వారిలో ఏపీటీఎఫ్ రెండు వందల యాభై ఏడు తరపున రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు నక్క వెంకటేశ్వర్లు, ఏపీటీఎఫ్ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రాష్ట్ర అధ్యక్షుడు హృదయరాజ్, పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు మిట్ట కృష్ణయ్య, ఎస్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్, ఆసర్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ బాలాజీ, ఏపీటీటీఏ రాష్ట్ర అధ్యక్షులు K Prakash Rao, head master association అధ్యక్షుడు P Ramana, Y S R teachers association అధ్యక్షుడు పి అశోక్ కుమార్ రెడ్డి నాయకత్వం వహిస్తున్నారు. ఐక్యవేదికగా ఏర్పడిన ఈ తొమ్మిది సంఘాలు మిగిలిన సంఘాలతోనూ సంప్రదింపులు జరిపి ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై మూడు తేదీల్లో జరిగే జిల్లా, రాష్ట్ర ఉద్యమాలలో భాగస్వామ్యులు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ఈ తొమ్మిది సంఘాలలోని నాయకులు ఆయా జిల్లాల్లోని ఇతర ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపేందుకు బాధ్యతలు తీసుకున్నారు. గతంలోనూ ఫ్యాప్టోగా ఆవిర్భవించిన ఉపాధ్యాయ సంఘాలన్నీ ఒక వేదిక మీదకు వచ్చి ఉమ్మడిగా ఉద్యమాలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఇప్పటికైనా ప్రభుత్వం రాష్ట్ర విద్యాశాఖలకు బాధ్యతగా వహిస్తున్న పెద్దలు ఉపాధ్యాయ సంఘాలను చర్చలకు పిలిచి వారి ప్రతిపాదనలను, అభిప్రాయాలను తెలుసుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని ప్రజలు కోరుతున్నారు.
అయితే ఉన్నాయో అవన్నీ సాధించుకోవాలంటే కేవలం ఉద్యమాల ద్వారా మాత్రమే సాధించుకోగలమని నమ్మి ఉద్యమాల వెంట నడుస్తూ ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే గత ప్రభుత్వం అయితే ఏపీటీఎఫ్ అంటే భయపడి ఒక ప్రతిపక్షంగా చూసే పరిస్థితి కూడా కల్పించామంటే ఆ భయం.
అధ్యక్షులు. అలాగే ఈరోజు గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలుగా ఉన్న తొమ్మిది ఉపాధ్యాయ సంఘాలు కమిషనర్ గారు పిలిచినటువంటి ఉపాధ్యాయ సంఘాల మీటింగ్ నుంచి బహిష్కరించి బయటకు వచ్చాం. ప్రధానంగా గత ముప్పై సార్లుగా జరిగినటువంటి సమావేశాల్లో ఉపాధ్యాయ సంఘాలు లేవనెత్తినటువంటి అంశాలు వేటిని కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం చేయకుండా ప్రభుత్వం ఏదైతే అనుకుందో వాటిని మాత్రమే పరిష్కారం చేసి ఉపాధ్యాయ సంఘాలు అంగీకరించినని చెప్పే పేరుతోటి ఉపాధ్యాయుల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి నామ్స్ అన్నింటినీ కూడా మార్చాలని పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమానికి పిలుపునిచ్చే దానికోసం ఈరోజు బాయ్కాట్ చేశాం. మా డిమాండ్స్ అన్నింటినీ కూడా పరిష్కరించాలని పదకొండు డిమాండ్స్ పెట్టాం. దీంట్లో తెలుగు మీడియం ప్రధానంగా సమాంతర మీడియం ఉండాలి, అలాగే హై స్కూల్స్లో వన్ is to forty five దగ్గర రెండో సెక్షన్గా ఉండాలనేటువంటి డిమాండ్స్తో పాటు మిగిలినటువంటి అసంబద్ధాలన్నీ సరిచేయాలనేటువంటి పెట్టాం. ఈ సమస్యలన్నిటి మీద గన మా మంత్రి గారు స్పందించకపోతే రేపు మంగళవారం తర్వాత అవసరమైతే డిఓ కార్యాలయాలు ముట్టడి చేయాలనేది ఐక్య వేదిక ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక నిర్ణయించింది.
నా పేరు చెన్నుపాటి మంజుల, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజు రికగ్నైజ్డ్ సంఘాల మీటింగ్ జరిగి జరగడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే గత ముప్పై సమావేశాల్లో కూడా యూనియన్ ఆఫీస్ బేరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆ అంశాలను పరిగణలోనికి తీసుకుండా ఏకపక్షంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి ప్రభుత్వం గాని అధికారులు గాని కానొస్తా ఉంది. దానికి సంబంధించి ఈ రోజున మేము ఆ సమావేశాన్ని బహిష్కరణ చేశాము. మొత్తంగా పదహారు అంశాలతో ఒక రిప్రజెంటేషన్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. వారికి దాని మీద చర్చించి ఆ ప్రభుత్వము, commissioner, principal secretary, education minister ఆధ్వర్యంలో చర్చలు జరిపి ఈ సమస్యల పరిష్కారం అయితేనే మేము ఉద్యమాన్ని మానుకుంటాము, లేకపోతే డిఓ ఆఫీసుల్లో ముట్టడి కార్యక్రమానికి పిలిపిస్తామనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇది ఒకటే కాదు, మిగులు పోస్టులు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల ఏడు వందల ఆరుని మోడల్ ప్రైమరీ స్కూల్లో హెచ్ఎంలుగా చేస్తామన్నారు. కానీ వన్ is to అంటే ఫార్టీ ఫైవ్ తర్వాత ఇంకో సెక్షన్ గా పరిగణిస్తే వాళ్ళందరూ కూడా హై స్కూల్లో నిలుపుదల చేయబడతారు. అదే విధంగా ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రమోషన్ లేని ఎస్జిటిలకి పిఎస్హెచ్ఎం ప్రమోషన్లు ఇస్తే మెరుగైన ఫలితాలని సాధించడానికి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనేది కూడా మేము ఆ డిమాండ్ లో పెట్టడం జరిగింది. అదొకటే కాకుండా సమాంతర మీడియం అనేది ఉండాలనేది కూడా మేము ఆ డిమాండ్ ని పెట్టాము. ఈ అంశాలపైన వాళ్ళు చర్చించుకొని సానుకూలంగా మనకు స్పందిస్తే మేము చర్చలకు వస్తామని, లేని సందర్భంలో ఖచ్చితంగా ఒక యాజిటేషన్ కి వెళ్తామనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.